praja pilupu న్యూస్కి స్వాగతం. బంగ్లా వెంకటాపూర్ హనుమాన్ దేవాలయంలో ఘనంగా పంచాంగ శ్రవణం నిర్వహించిన వేణు శర్మ పంతులు. గజ్వేల్ మండలంలోని బంగ్లా వెంకటాపూర్ గ్రామం హనుమాన్ దేవాలయంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆస్థాన ఉగాది పంచాంగ శ్రవణం నాచారం దేవాలయ వేణు శర్మ పంతులు గ్రామ ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా తాజా మాజీ గ్రామ సర్పంచ్ పాషం బాబురెడ్డి మాట్లాడుతూ గ్రామ ప్రజలందరూ బంగ్లా వెంకటాపూర్ భక్తాంజనేయ స్వామి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు.
నారాయణ, నీలయ్య, తర్వాత యాదగిరి, తిమ్మయ్య, యుగంధర్ వీళ్ళందరూ కూడా వృశ్చిక రాశికి వస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి ఏడింట గురువు ఉండి తర్వాత ఎనిమిదింటికి పోతాడు, తర్వాత తొమ్మిదింటికి వస్తాడు, తర్వాత మళ్ళీ ఎనిమిదింటికి వస్తాడు.
రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందని, పాడి పంటలు మంచిగా పండాలని హనుమాన్ విగ్రహానికి సింధూర తిలకం పూయడం జరిగిందన్నారు.
ఈ సంవత్సరం గురువు ఏడింట్లో ఉండకుండా 14, 5, 7 వరకు గురువు అనుకూలంగా ఉంటాడు.
వచ్చే నెల 6వ తేదీన జరగబోయే శ్రీరామనవమి కార్యక్రమాలు అత్యంత వైభవంగా కనుల విందుగా అందరూ కలిసి సమిష్టి కృషితో కార్యక్రమాలు నిర్వహించుకోవాలన్నారు.
తర్వాత ఎనిమిదింట్లో ఉన్నప్పుడు శరీర అనారోగ్యము, రాజయోగం. తర్వాత తొమ్మిదింటికి వచ్చినప్పుడు ధనలాభము, అదృష్టం వెళ్తుంది.
హనుమాన్ దేవాలయానికి విచ్చేసే భక్తులకు శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆశీస్సులు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు భక్తులకు కలిగేటట్టు చూడాలని ఆ దేవుణ్ణి కోరారు.
కాబట్టి ఈ సంవత్సరము శని వత్సరాంతం ఐదింట్లో ఉంటాడు. కార్యభంగము, మనస్తాపము, జ్ఞాతులతో వైర్యము, ఉష్ణాధికం చే బాధ, పుత్రపీడ, ప్రయాణందు అరుగులు.
ఈ కార్యక్రమంలో హనుమాన్ దేవాలయం సేవకుడు బాకీ నరసింహులు, రిటైర్డ్ టీచర్ జోగన్న వారి సత్తిరెడ్డి, పాషం రాజేశ్వర్ రెడ్డి, పాషం గోవర్ధన్ రెడ్డి, పంజాల రవీందర్ గౌడ్, బాకీ బాలేష్, పాషం సుదర్శన్ రెడ్డి, జోగన్న గారి వెంకటరెడ్డి, జోగన్న గారి దుర్గాప్రసాద్ రెడ్డి, పాషం మహిపాల్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, అక్కముల్ల ఆంజనేయులు, పంజాల సత్యాగౌడ్, సుంకె నరసింహులు, వర్కటం నరసింహులు, పంజాల పాపాగౌడ్, కొంటెబోయిన ఎల్లయ్య, వడ్ల నాగరాజు, ధ్యానమైన భూషయ్య, కుమ్మరి సత్తయ్య, పసుల యాదయ్య, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం ఈ వృశ్చిక రాశి వారికి చైత్రమాసం అనుకూలంగా ఉంటుంది, వైశాఖ మాసం అనుకూలంగా ఉంటుంది, జ్యేష్ఠ మాసము, ఆషాఢ మాసము, శ్రావణ మాసము జ్యేష్ఠ ఆషాఢ మాసాలు బాగా ఉండదు. శ్రావణ మాసం అనుకూలంగా ఉంటుంది, ఆశ్వీజ మాసం అనుకూలంగా ఉంటుంది, కార్తీక మాసము, మార్గశిర మాసము, పుష్యమాసము, మాఘం మూడు మాసాలు వ్యతిరేకంగా ఉంటాయి. మాఘమాసము, పాల్గొన మాసం అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరము వృశ్చిక నారాయణ, నీలయ్య, తర్వాత యాదగిరి, తిమ్మయ్య, యుగంధర్ వీళ్ళందరూ కూడా వృశ్చిక రాశికి వస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి ఏడింట గురువు ఉండి తర్వాత ఎనిమిదింటికి పోతాడు, తర్వాత తొమ్మిదింటికి వస్తాడు, తర్వాత మళ్ళీ ఎనిమిదింటికి వస్తాడు. ఈ సంవత్సరం గురువు ఏడింట్లో ఉండకుండా 14, 5, 7 వరకు గురువు అనుకూలంగా ఉంటాడు. తర్వాత ఎనిమిదింట్లో ఉన్నప్పుడు శరీర అనారోగ్యము, రాజయోగం. తర్వాత తొమ్మిదింటికి వచ్చినప్పుడు ధనలాభము, అదృష్టం వెళ్తుంది. కాబట్టి ఈ సంవత్సరము శని వత్సరాంతం ఐదింట్లో ఉంటాడు. కార్యభంగము, మనస్తాపము, జ్ఞాతులతో వైర్యము, ఉష్ణాధికం చే బాధ, పుత్రపీడ, ప్రయాణందు అరుగులు. ఈ సంవత్సరం ఈ వృశ్చిక రాశి వారికి చైత్రమాసం అనుకూలంగా ఉంటుంది, వైశాఖ మాసం అనుకూలంగా ఉంటుంది, జ్యేష్ఠమాసము, ఆషాఢ మాసము, శ్రావణ మాసము జ్యేష్ఠ ఆషాఢ మాసాలు బాగా ఉండదు. శ్రావణ మాసం అనుకూలంగా ఉంటుంది, ఆశ్వీజ మాసం అనుకూలంగా ఉంటుంది, కార్తీక మాసము, మార్గశిర మాసము, పుష్యమాసము, మాఘ మూడు మాసాలు వ్యతిరేకంగా ఉంటాయి. మాఘమాసము, పాల్గొన మాసం అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరము వృశ్చిక రాశి వారికి మిశ్రమైన ఫలితం ఉంటుంది. మిశ్రమ ఫలితం ఉంటుంది. ఎందుకంటే గురువు వెనక ఉండే ఇట్లా అందరికీ ఇట్లా.